నీ అవసరతలు తండ్రికి తెలియను. మత్తయి సువార్త 6వ అధ్యాయం 7-8 వచనాలు ఈ విధంగా చెప్తున్నాయి. మరియు మీరు ప్రార్థన చేయనప్పుడు అన్యజనుల వలె వ్యర్థమైన మాటలు వచింపవద్దు. మీరు మీ తండ్రిని అడగక మునుపే మీకు అక్కరగా ఉన్నవేవో ఆయనకు తెలియను. ప్రార్థన అంటే దేవునికి తెలియని విషయాల్ని మనమే ఆయనకు తెలియచెప్పడం కాదు. మన ఉద్దేశాల్ని చిన్నపిల్లల వలె తండ్రికి తెలియచేయడమే ప్రార్థన. సామాన్య ప్రార్థనలు మహోన్నతమైనవి. దేవా, పాపినైన నన్ను కరుణించుము అని ప్రార్థించిన సుంకరిని జ్ఞాపకం చేసుకోండి. బిడ్డ అవసరతలు తండ్రికి తెలియను. అయినను కుమారుడు అడిగితే తండ్రికి ఆనందం. ఈ పద్ధతి బాంధవ్యాన్ని గట్టిపరచి జీవింపచేస్తుంది. బిడ్డకు పాలిచ్చే సమయంలో తల్లికి తెలియను. అయితే బిడ్డ పాలు కొరకు ఏడిస్తే తల్లి హృదయము తల్లడిల్లుతుంది. బయటకు చెప్పే అభిప్రాయమైనను లోపల దాచుకునే బాధ అయినను ప్రార్థన అనేది ఆత్మ యొక్క అంతర్భాగాల్లో దాగియున్న తీవ్రమైన ఆకాంక్ష. పసివాని పెదవులు సైతం పలికించగల భావాలే ప్రార్థన. మహోన్నతుడైన దేవుని చేరగలుగు సున్నిత సుమధుర సంగీతమే ప్రార్థన. మత్తయి సువార్త 7వ అధ్యాయం 7వ వచనంలో అడగండి మీకు ఇయ్యబడును, వెదకండి దొరుకును, తట్టుడి మీకు తీయబడును అనే మాటలు మనం చూస్తాం. అయితే ఇంకా మనం ఎలా ప్రార్థించాలి అని ప్రభు మాట్లాడుతున్నారో చూడండి. మత్తయి సువార్త 5వ అధ్యాయం 44వ వచనంలో శత్రువుల కొరకు ప్రార్థించమని ఆయన చెప్పారు. మనము లోబడినప్పుడు క్రైస్తవ జీవితం ఆహ్లాదకరంగా ఉంటుంది, లేనిచో అది కష్టతరమే ఉంటుంది. క్రీస్తు ఆజ్ఞలు అన్యాయమైనవి, ఆచరింపశక్యం కానివి కావు. మనతో విభేదించి మనకి విరోధంగా కుట్రలు పన్ను వారిని గూర్చి ప్రార్థన చేయనారంభిస్తే దేవుని ప్రేమ మనల్ని ఆవరించును కనుక మనం వారిని కూడా ప్రేమించగలుగుతాం. బాధించే వారి ప్రక్కన ప్రభు మనల్ని ఉద్దేశపూర్వకంగానే ఉంచారు. ఇది మన క్రమశిక్షణలో ఒక భాగం. మనం ప్రార్థించిన యెడల విభేదించుచు అపార్థం చేసుకుని వారి మధ్య ఉండుటకు అవసరమైన కృప మనకు అనుగ్రహించబడుతుంది. ప్రార్థన మన హృదయములో ద్వేషాన్ని ప్రవేశింపనీయదు. మనల్ని హింసించు వారి ఎడల ఏదైనా చెడు మనలో ఉంటే ప్రార్థన తొలగిస్తుంది. 6వ అధ్యాయం 5-6 వచనాల్లో మీరు ప్రార్థన చేయనప్పుడు వేషధారుల వలె ఉండొద్దు, మనుషులకు కనబడవలెనని ప్రార్థన చేయుట వారికి ఇష్టము. నీవు ప్రార్థన చేయనప్పుడు నీ గదిలోనికి వెళ్ళి తలుపు వేసి రహస్యమందున నీ తండ్రికి ప్రార్థన చేయము అన్నారు. ఆత్మీయ క్రమశిక్షణ కార్యక్రమాలన్నిటిలో అతి సులువుగా ప్రార్థన అనున్నది వేషధారణగా మారిపోగలదు. దినానికి ఎన్ని గంటలు ప్రార్థించుచున్నారో చెప్పుకుంటూ తిరుగుట పరిసయ్యుల పని. మనుషుల్ని ఆకట్టుకొనుటకు ప్రతిఫలం ఉండదు. ప్రార్థన బాహ్యాలంకరణ కొరకు కాదు. ప్రార్థనలోని రహస్యము రహస్యంగా తండ్రిని ప్రార్థించుటయే. మనము ఏకాంత ప్రదేశానికి వెళ్తే తప్ప ఆత్మ యొక్క మృదువైన స్వరాన్ని ఈ అల్లరి నుంచి తప్పించుకొని వినలేము.